హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను చేయబోయే రెసిపీ క్రిస్పీ పొడుల రోల్స్. దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా దీనికోసం మనం రెండు రకాల పొడులని తయారు చేసుకొని ఉంచుకోవాలండి. ఆ పొడుల వలన మనం చేసే రోల్స్కి క్రిస్పీనెస్ని యాడ్ అయ్యి టేస్ట్ని కూడా పెంచుతుంది. ఈ పొడులు ఎలా చేసుకోవాలో నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ పై కడాయిలో ఒక స్పూన్ ఆయిల్, వెల్లుల్లి, పచ్చిమిరపకాయలు వేసి వేగనివ్వాలి. అందులోనే కొంచెం సాల్ట్ని కూడా వేయాలి. అందులోనే మరి కొంచెం నిమ్మరసం కూడా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయాలి. దీన్ని చల్లారినాక మిక్సీలో మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై కడాయిలో ఒక స్పూన్ ఆయిల్ వేసి ముందుగా గ్రైండ్ చేసుకున్న మిశ్రమాన్ని వేసి దానిలో ఉండే పచ్చి వాసన పోయి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా చేయడం వలన దానిలో ఉండే వగరు పోయి స్పైసెస్ యాడ్ అవుతాయండి. ఇప్పుడు రోల్స్ కోసం పిండిని కలుపుకుందాం. దానికోసం ఒక బౌల్ తీసుకొని అందులో గోధుమ పిండి, ముందుగా తయారు చేసుకున్న పప్పుల పొడిని వేసి కొంచెం సాల్టు, పచ్చికారం వేసి అన్నీ మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. అలా కలిపిన పిండిలో కొంచెం కొంచెంగా వాటర్ పోసి స్మూత్గా చపాతీ ముద్దలా కలుపుకోవాలండి. ఇలా కలుపుకోవడం వలన రోటీలు మంచిగా కాలుతాయండి. ఇప్పుడు ఆ చపాతీ ముద్దను చిన్న ఉండలుగా చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇది చూడడానికి పెద్ద ప్రాసెస్లా అనిపిస్తుంది కానీ కొంచెం ఓపిక పట్టి చేసుకుంటే ఈ రెసిపీ సులభమవుతుందండి. ఇప్పుడు మనం గోధుమ పిండి ఉండల్ని చపాతీలా చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. స్టవ్ పై ప్యాన్ పెట్టి వేడెక్కనివ్వాలి. వేడైన దానిపై చపాతీని వేసి అటు ఇటు తిప్పుతూ ఎర్రగా కాల్చుకోవాలండి. అవసరమైతే కొంచెం నూనెను కూడా యాడ్ చేసి రెండు వైపులా కాల్చుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. ఇప్పుడు మనం రోల్స్ చేద్దాం. దీనికోసం ముందుగా నువ్వుల పొడిని తీసుకోవాలి. ఈ పొడులు అనేవి నేను ఎలా చేశానో నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఇప్పుడు చపాతీపై నువ్వుల పొడిని వేసి రోల్స్గా చుట్టి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ రోల్స్ని టీతో కానీ, పిల్లలు పాలతో కానీ, లంచ్లో సైడ్ డిష్గా కానీ తినవచ్చునండి. ఈ రోల్స్ని టమాటా సాస్తో తినడం వలన రుచి బాగుంటుందండి. ఈ క్రిస్పీ పొడుల రోల్స్ని చిన్నవాళ్ళ నుండి పెద్దవాళ్ళ వరకు ఎంజాయ్ చేస్తూ తినవచ్చునండి. ఈ రోల్స్లో మనం వేసుకునే పొడిలో ప్రోటీను, కాల్షియం లభిస్తుంది. ఏంటి నచ్చిందా?
అయితే వీడియోని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని ఎండ్ వరకు చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది.